Nellore నగరంలోని స్థానిక ఏసీ నగర్ నందు గీతామయి వృద్ధాశ్రయం నందు నెల్లూరు జిల్లా ట్రాన్స్‌జెండర్ అధ్యక్షురాలు ఆర్. అలేఖ్య జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తదనంతరం వృద్ధాశ్రయంలోని వృద్ధులకు అన్నప్రసాద వితరణ గావించారు. అలాగే గీతామాయి బాలభవన్ నందు బాలబాలికలకు అన్నప్రసాద వితరణ గావించారు. ఈ సందర్భంగా ఆశ్రయంలోని వృద్ధులు అలేఖ్యను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా అలేఖ్య మాట్లాడుతూ తన జన్మదిన సందర్భంగా నెల్లూరు జిల్లా ట్రాన్స్‌జెండర్ ఈ విధంగా జన్మదినాన్ని జరపడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సులోచన, నీలిమ, సునంద, నిషశ్రీ, తార, సరోజ, శశి, శిల్ప, సిరి, పండు, నెల్లూరు జిల్లాకు చెందిన ట్రాన్స్‌జెండర్లు అధిక సంఖ్యలో పాల్గొని తమ జన్మదిన శుభాకాంక్షలు అలేఖ్యకు తెలియజేశారు.
Happy birthday to you. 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 Happy birthday, happy birthday, happy birthday to you.
Papers, tissue papers.
Cake తెచ్చాను నాన్న.
ఏమండి, మీరు ఒకరు వెనక్కి వస్తే మేము ఫోటోలు తీస్తాం, బాగుంటుంది కదా.
రాయితే మీరు రండి ఇట్టా.
స్వామి.
అమ్మా, సగం సగం పడాలి కదా నేను.
మనం అన్నింట్లో ఉండాలి.
ఈ ఫోటోల వరకు తీయమ్మా, వాళ్ళకి పెడదాం తెచ్చి వాళ్ళకి ఈ మాలేసే.
వీడియో కాల్ అది బెంగళూరు వాళ్ళకి. బెంగళూరు.
నెల్లూరు జిల్లా ట్రాన్స్జెండర్స్ గౌరవ అధ్యక్షులైనటువంటి మా యొక్క గీతామయి వృద్ధాశ్రమ యొక్క శ్రేయోభిలాష అయినటువంటి ఆర్. అలేఖ్య గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి వారి యొక్క శ్రేయోభిలాషులందరూ కూడా ఈరోజు గీతామయి వృద్ధాశ్రమం, మరి అదేవిధంగా ఏసీ నగర్లో ఉన్న గీతామయి బాలభవన్లో పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆకలి తీర్చడం జరుగుతుంది. మరి అలేఖ్య గారు ఈరోజు ఏదో తన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా మరి గతంలో కూడా అనేక సంవత్సరాల నుంచి మరి ట్రాన్స్జెండర్స్ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళటం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి అలేఖ్య గారు మరి మన సోదరీమణులందరూ కూడా దొరకటం అభినందనీయం. మరి భవిష్యత్తులో కూడా అలేఖ్య గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమం వృద్ధులందరి యొక్క ఆశీస్సులు, వారి శ్రేయోభిలాషుల ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు మరి అలేఖ్య అక్కకు ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి గీతామయి వృద్ధుల మరి బాలభవన్ మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి వారి శ్రేయోభిలాషులు, కొన్ని కారణాల వల్ల రాలేనటువంటి వారి శ్రేయోభిలాషులు అందరి తరపున అలేఖ్య అక్కకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ మన నెల్లూరు జిల్లా వాసులకందరికీ, పెద్దవారికందరికీ, మన రాష్ట్ర నాయకులకందరికీ నా అభినందనలు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన గీతామయి వృద్ధుల ఆశ్రయంకి, బాలభవన్కి ఈరోజు రావడం జరిగింది. ముందుగా తమ్ముడు పాండు గారికి చెప్పడం, పాండు గారు ఈరోజు భోజనాలు మేము ఆపుకుంటాం అక్క, మీరు పెట్టండి అలాగే అని చెప్పని సంతోషంగా ఈరోజు మమ్మల్ని అందరినీ, మా కమ్యూనిటీని అందరినీ ఆహ్వానించి వారు వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కలిసి మాకు ఎంతో ఆప్యాయంగా ఇక్కడ చేరదీసి ఈరోజు పెద్దలకి అంటే వృద్ధులకి మేము భోజనం ఏర్పాటు చేశాము. కానీ కొంతమంది ఆర్భాటంగా ఎక్కడెక్కడో చేసుకుంటారు. నాకు ఇక్కడ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వృద్ధులు, చిన్నపిల్లలు వాళ్ళ మధ్యలో నేను ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మా తమ్ముడు పాండు గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ, ఇది ఒక్కటే కాకుండా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ, సేవలు చేసుకుంటూ, ఇట్లాంటి వృద్ధుల్ని ఇంకా చేర్చుకుంటూ, పిల్లల్ని ఎంతో ఇష్టపూర్వకంగా చేర్చుకుంటూ, వాళ్ళ మంచి చెడు చూసుకుంటూ ఉన్నాడంటే ఆయనకి ఇంకా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వాళ్ళ కుటుంబం ఎప్పుడూ మా దీవెనలు, మా ట్రాన్స్జెండర్స్ దీవెనలు ఎప్పుడూ ఉండాలని చెప్పని ఇక్కడికి వచ్చిన నా కమ్యూనిటీ ఇంతే కాకుండా రాలేనటువంటి వాళ్ళని కూడా మరొకసారి రప్పించే విధంగా చూడాలని ఈరోజు నాకు ఎంతో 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 ఆనందంగా ఉంది. మనం రాష్ట్ర ఇది చూసిన, ఈ మీడియా ద్వారా చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ బ్లెస్సింగ్ కూడా నా మీద ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.